ఉన్నాం అందరం మంచిగా ఉన్నాం మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రెండేళ్ళు ఏమేమవుతుందో నాకంటే బాగా మీకే తెలుసు తెలుగులో ఒక సామెత ఉంటుంది కాకులను కొట్టి గద్దలకు పెట్టుడు అని అంటే పేదవాళ్ళను కొట్టి పెద్దలకు పెట్టుడు అట్లున్నది వీళ్ళ కథ ఎందుకంటే బతుకనిస్తలేరు పేదవాళ్ళను చిన్న చిన్న మీరు ఎవరైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు చిన్నగా మీ పొట్ట గడుపుకునే తందుకు మీది మీరు ఎవరిని సతాయించకుండా ప్రభుత్వం నుంచి ఏమి ఆశించకుండా మీ వ్యాపారం మీరు చేసుకుంటుంటే ప్రభుత్వం బతకనియాలి खानी है का प्रभुत्ट तैरेंटे प्रति दाला पैनुंच किंदेदाका मरी गूंडागर्दी पैन किंदे दाका रउडीलू पैन किंदे दाका नैगेटिव पॉलिटिक्स तप नगेटिव आलोचन तब पॉजिटिव तो कुछ भी नहीं करे दो साल हो गए के सी आर साहब क्या करे दस साल में के सी आर अगर हो सका तो अच्छा करने की कोशिश करे गरीबों की मदद करने की कोशिश करे गरीबों को प्लाटा दिलाए जीवो नंबर फिफ्टी एट फिफ्टी नाइन के अंदर एक लाख पचास हज़ार लोगों को प्लाट दिए జీవో బాదమే ఓబీ బస్ మాతో ఏక్ లాక్ డబుల్ బెడ్రూమ్ గర్ బనాకే ఆపకే జుబ్లీ హీల్స్ మేబీ తీన్ హజారు పాంచసో ఘరాది కేసీఆర్ సాబ్బ ఓ కాం కర్నేకి కోషిష్ కరే అంటే మీకు చేయగలిగితే మంచి చేసినాం తప్ప నష్టం చేయలేదు కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక మీరే కాదు అందరు బాధితులే మీ అందరికి నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా మర్చిపోకండి మీరు ఇలా ఈ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయిపోయింది ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోలే నాలుగు వేల పెన్షన్ ఇవ్వలే మహిళలకు రెండున్నర వేలు అన్నారు లేదు తులం బంగారం అన్నారు స్కూటీలు అన్నారు అది వికలాంగులు అయితే ఆరు వేల పెన్షన్లు అన్నారు ఏ ఒక్క మాటలు నిలబెట్టుకోలే మీదకి వెళ్ళి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇందిరామరాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే పాయింట్ అన్నట్టు అయిపోయింది ఇందిరామరాజం ఇందిరామరాజ్యం అంటే ఏందో అనుకున్నాం ఇల్లు గులగొట్టు ఒకటే పని చూస్తున్నారు కదా మీరు టీవీలల్లో ఎప్పుడు రోజు వారం శనివారం వచ్చిందంటే సార్ ఏడవాలి ఇక్కడ గరీబో వాళ్ళు ఇల్లు గులగొట్టాలి పెద్దోళ్ళు ఇ ముట్టారు మళ్ళీ ఏ పెద్దోని ముట్టరు ఏ బలిష్ణం దగ్గరికి ఏ దమ్ము లేదు పేదవాళ్ళు గరీబుగాళ్ళు అయితే మాత్రం అరవై గజాలు నలభై గజాలు ముప్పై గజాలలో ఏనన్న కట్టుకుంటే వాటి మీద నీకు ఈ కాగిం లేదు ఆ కాగిం లేదని గుంజకపోవడు గుద్దుడు మొత్తం ఇల్లు ఇల్లుగులగొట్టడు పిల్లగాం ఆఖరికెళ్ళి వాటర్ బాటిల్ కూడా బ్యాగ్ కూడా తీసుకొని వేయకుండా స్కూల్కి పోయే పిల్లలు ఉంటే వాళ్ళను మెడల్ పట్టి నువ్వు పారేస్తున్నాను ఇసు గవర్నమెంట్ కాట మళ్ళీ ఓట్లే అన్నట్టు నేను మీకు గుర్తు చేస్తున్నా యాద పెట్టుకోండి ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది ఎక్కువ ఎక్కువ టైం లేదు ఎక్కువ టైం ఏం లేదు చూస్తూ చూస్తుంటే పోతాయి ఐదు వందల రోజులు కాళ్ళు మూసుకొని తెరిసే లోపల పోతాయి ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు మనం పన్ చౌద నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపినాథ్ భార్య మాగంటి సున్నితనే గెలుస్తుంది ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఉత్తగానే చెప్తలేను పేదవాడితో పెట్టుకున్న ఏ ప్రభుత్వం ఇదివరకు గెలవలే గరీబుల్లో కడుపు కొట్టిన ఏ ప్రభుత్వం గెలవలే ఇవాళ గరీబుల్లో కడుపు కొడుతున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తారు మీకు వస్తారు మీ ఇంటికి వస్తారు గల్లీ గల్లీకి వచ్చి పైసలు ఇస్తారు ఓట్లకు పంచుతారు నేను చూడు నేను చెప్తున్నా ఇలా ఐదు ఐదు వేలు ఇస్తాడు బరాబర్ తీసుకోరి అది కూడా చెప్తున్నాడు బరాబర్ లెక్క పెట్టి తీసుకోరి ఐదు వేలకు ఏమైనా ఒక వంద రూపాయలు తక్కువ ఇవి అని చెప్పి మొత్తం ఐదు వేలు తీసుకోరి కానీ ఓటెట్టేయాలని మీకు తెలుసు ఇప్పుడు మోసాన్ని మోసంతోనే జయించాలి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి వాడు ఇస్తే పైసలు మంచిగా తీసుకోవాలి ఎందుకంటే వాడు కూడా మందిని ముంచి తెచ్చుకున్న పైసలు అవి మందిని ముంచి మీ పైసలే మందిని ముంచి దోసుకున్న పైసలే తప్ప వెరైటీ కావు బరాబర్ లెక్కబెట్టుర్రీ ఐదు వంద ఐదు వేలకు తక్కువైందాక ఏమై కొడుక మీతో మధ్యలో నువ్వు దొబ్బినావురా అని అడిగి తీసుకొని మంచిగా ఓటెట్టేయాలి అంతే కదా ఒకటే యాద పెట్టుకోని పద్నాలుగు తర్వాత సున్నితమ్మ మాగంటి సున్నితమ్మ మీ గోప్యన్న భార్య కేసీఆర్ పెట్టిన క్యాండిడేటు ఆమెనే గెలుస్తుంది మీ మార్కెట్ యార్డు ఉందో ఆడు చూసే జిమ్మెదారి నాది ఆ విషయంలో మీకు భయపడద్దు ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడిగాళ్ళు ఇతర ఇంత రౌడిగాళ్ళు ఉన్నారు వాడు ఇట్లా అట్లా నేను ఒక మాట అడుగుతాను మీరు ఆలోచించుకోండి వాడు గెలవకముందే గింత నిలుగుతాండు పొరపాటున గెలిచి నాకు ఏమైతుంది ఇడ్లీ బండీలు కూరగాయల మార్కెట్లు ఇస్త్రి షాపులు సెలూన్లు వదులుతాడా దిన్న అందరు నాగం చేయడు మరి గసంట్ వాళ్ళు ఎత్తామా ఆగం అవుతామా కాకుర్రి నేను గదే చెప్తున్నాయి పది ఏళ్ళు సుక్కునుకున్నాం ఇప్పుడు ఆగం కావద్దు రెండోది మీరు కుకట్పల్లి ఎమ్మెల్యే సాప్తను కూడా నేను మాట్లాడతాను ఆ మోతీనగర్లో కూడా నాకు షెఫీ చెప్పిండు ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా అట్లే నడిపించినట్టు కూడా నేను చెప్తా ఎమ్మెల్యే ఒకటి కూడా మనోడే మన పార్టీ వాడే ఆయనకు కూడా చెప్తా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది ఎవవాడు కూడా ఆపలేడు మళ్ళీ చెప్తున్నా నేను వాడు ఒక్కటే నమ్ముకున్నాడు ఇప్పుడు బెదిరిత్తారట ఏమని మీరు ఓట్లు వేయకుండా బెదిరిత్తరట కాదంటే ఓట్లు ఎత్తారట ఇక లేదంటే అక్కడికి పైసలతోని కొనెత్తారట అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు ఇవేం తెలియని ఏం కాదు వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది మన తెలంగాణలో సామెధి చెప్తారు పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడిగోడినెత్తి పోషమ్మ కొట్టిందట कट मेरा अंत तेलीवी मेरे बड़ा आलोचन जयाले आप सभी भाइयों से भी गुजारिश है मेरा आप हम लोग भाइयों की तरह एक एक दूसरे के साथ दस साल अमन खुशहाली और आराम से थे सुकून के साथ थे अभी न आने के बाद दो साल में हर चीज़ बर्बाद कर दिए रियल एस्टेट तबाह हो गया काम धंधा कारोबार तमाम हो गया अब इस वास्ते मैं बोल रहा हूँ ये रोजी रोटी की सवाल है ये कोई बड़े बड़े बातों की सवाल नहीं है बड़े बड़े चीज़ों की सवाल नहीं है काफ़ी कुछ बोले आपको भी ये करेंगे वो करेंगे एक तोला सोना देंगे बच्ची का शादी करे तो के साहब एक लाख रुपया दे रहे थे मैं एक तोला देता हूँ बोले उस ऊपर से अब सोना तो छोड़ो सोने नहीं दे रहा गरीबों को सोना तो छोड़ो सोने इस नहीं दे रहे गरीबों को कब बुलडोजर आता कि हमारे घर पे कब मार देता क्या है किया कब हमारे शाप उड़ा देते क्या करते ये हालत है आज जो बेहाल कर दिए कांग्रेस वाले दो सालों में हर किसी को उनको बेहाल करना उनको बेचैन करना और उनको बेदखल करना हमारी जिम्मेदारी में आप भाइयों से कहता हूं इसीलिए इसीलिए ज्यादा दूर नहीं है केसीआर साहब का वापस आना ज्यादा दूर नहीं है सिर्फ 500 सौ दिन बाकी है 500 सौ दिन के बाद केसीआर साहब फिर एक बार वजीर आला बनेंगे तेलंगाना के और रियासत तेलंगाना में फिर एक बार सुकून के साथ फिर एक बार अमन के साथ भाईचारे के साथ हम लोग खुशहाली जिंदगी जीत जीएंगे इसलिए तब तक ये जो एक बीच में एक इलेक्शन आ गया इसमें कैंडिडेट को जिता लो हमारे पार्टी के खरीदेंगे वो लोग कोशिश करेंगे आपके वोटों को खरीदने की आपको एक एक कुछ भी करके दबाने की या आपको खरीदने की कोशिश करेंगे डरो मत जिसको मत पैसा अगर दे रहे हैं तो बिल्कुल लीजिए कोई तकलीफ नहीं है उसमें लेके बस उनको पूछना भाई तुम बोले भाई अगर पांच हजार दिया वोट के लिए तो बोलो भाई तुम तो मेरे को साठ हजार आना था ना पांच हजार कहीं को दिए तुम बोले बोलेंगे अरे कहां से साठ हजार चीचा बोलो उसको अरे तुम बोले ना हमारे खातनों को बोले दो हजार पांच सौ देता हूँ बोले हर हर महीना अगर 24 महीने का देगा तो साठ हजार है बाकी है तू पचपन हजार बाकी है वापस दे बाकी कर तू अगर ऐसे ही बुजुर्गों के पास आए तो आप भी बोलो अड़तालीस हजार देने का है तुम्हारे को के सी आर आसरा पेंशन देते थे आप बोले चार देंगे तो इसलिए मैं पूछ रहा हूं अड़तालीस बाकी है तू बाकी दे कर्जा जो है तू पहले निकाल हमारे को पैसे दे ये पूछो अगर नौजवान बच्चे हमारे हैं आपको बोलना है उनसे कि आपको क्या क्या वादा करे विद्या भरोसा कार्ड बोले आपको पांच लाख का कार्ड देता हूँ बोले कहा लेडीस है अगर घर पे शादी है तो बोले एक तोला सोना देता हूं एक लाख के ऊपर से क्या हुआ फिर ये सारे चीज पूछने का यही टाइम है कल आप देखे होंगे रगड्डा में एक बड़ी अम्मा पूछ उनसे एक मिनिस्टर गए थे देखिये आप हाउ मिनिस्टर गए घर घर जा रहे उन गए तो एक बड़ी अम्मा पूछ लिए क्या पूछे एम आई दी बिडा नाल हुए पेंशन मुकम्बट को అలా అనుకుంటురేదో భయపడతారు ప్రజలని ఇది తెలంగాణ గడ్డ పౌరుషం ఉన్న గడ్డ ఖచ్చితంగా నిలదీసి గల్ల వట్టి గల్ల వట్టి మోసం చేసినోని బుద్ధి చెప్పే తెలివి ఉన్న గడ్డ కాబట్టి బరాబర్ ఇక్కడ ఎట్లా చేయాలని అట్లా చేయాలి ఆప్కే జిత్తే కారోబారే ఇసుకు వహీ రక్నా వహి చలానే దిన హారీ జిమ్మెదారీ चौदह तारीख के बाद अगर जरूरत पड़ा तो मैं खुद चले आता हूं शेफी को लेकर हमारे नई एम एल साहिबा जो है मागंटी सुनीतम्मा को लेकर मैं खुद चले आता हूँ आपको कोई बेदखल नहीं कर सकता ये हमारी जिम्मेदारी है आप सब लोग डरो मत किसी भी हाल डरो मत ये छोटे छोटे रौड़ियों को बाद में देख लेंगे अपन अभी जल्दी नहीं है थोड़े दिन में देख लेंगे पर फिलहाल दस दिन तक जो माहौल है उसको महफूज रखो ज्यादा शोर शराबा मत करो अंदरूनी काम करो जो अंदर करना है करो उन्होंने आए ऊपर से अगर आके कुछ बोलेंगे आपको हाँ भाई हाँ ठीक है ठीक है ठीक है बोल के बोलो और जो करना है करो समझ गए ना निशान तो याद है ना कोशिश है बस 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 अम्बेसडर कार है तगड़ी चीज है अच्छी चीज है और उसको चलाना भी है और आगे चलना भी है ए, ए, कंटेस्ट जो है इलेक्शन जो है कार और बुलडोजर के बीच में हो रहा है याद रखो आप कार इधर है बेकार उधर है तो आप याद रखो कार के निशान पे वोट दो अच्छी तादाद से जिताओ आप सबका शुक्रिया इतना दूर आए माफी चाहता हूं मैं थोड़ी देर से आया బహుత్ బహుత్ తయదిల్ సే ఆప్కా ఖైర్ మక్దమ్ థాంక్యూ జై తెలంగాణ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మి జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851